నుంచి క్రియాశీలక సభ్యత్వం కోసం అహర్నిశలు కృషి చేసి మొట్టమొదటి సంవత్సరం మనం లక్షకు చేరుకోగలిగాం. ఆ రోజున కనీసం రాష్ట్ర వ్యాప్తంగా చేయలేకపోయినా ఒక ఆరు నియోజకవర్గాల్లో ముందుగా చేద్దామని పవన్ కళ్యాణ్ గారు కోరారు. స్పందన చూసి ఏ విధంగా మన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రత్యేకంగా నిలబడుతున్నారో దాన్ని బేరేజీ వేసుకుని అప్పటి నుంచి ఇంకా పెంచుకుంటూ వెళ్దామనే నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను ఆ రోజు విస్తరించాం. గత సంవత్సరం ఇప్పుడే బలరామకృష్ణ గారు చెప్పారు, రాష్ట్రంలో మొట్టమొదటి నియోజకవర్గం రాజానగరం. ఇరవై ఐదు వేల సభ్యత్వం ఇరవై ఐదు వేల సభ్యత్వం ఆ రోజున రాజానగరం నియోజకవర్గంలో చేసుకోగలిగాం. అంటే ఒక పట్టుదల, ఒక నమ్మకం, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ప్రజల్లోకి మన పార్టీని తీసుకెళ్లాలని అహర్నిశలు కృషి చేసిన వ్యక్తులు చాలామంది మన రాష్ట్రంలో ఉన్నారు. ఒక్కోసారి నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఇందాక ఉదయ్ శ్రీనివాస్ గారు ఏ విధంగా చెప్పారో, ఒక మధ్యతరగతి నుంచి అటువంటి కుటుంబం నుంచి వచ్చి రాజకీయాల్లో ప్రవేశపెట్టడం కాకుండా కొత్త నాయకత్వం పెంచడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించారు. రెండు వేల పద్నాలుగులో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు అనేక అనుమానాలు, అవమానాలు, ప్రశ్నలు కూడా, అసలు నిజంగానే పార్టీ నడపగలుగుతారా, గతంలో జరిగిన అనుభవాన్ని అందరూ గుర్తు తెచ్చుకుని ఇది ఎక్కువ రోజులు ఉండదు ఈ పార్టీ అనే భావన కూడా చాలామంది వ్యక్తపరిచిన రోజుల నుంచి అంచెలంచెలుగా ప్రతి సందర్భాల్లో అవమానాలు తట్టుకుని, వ్యక్తిగత విమర్శలు కూడా ఆయన ఎదుర్కొని రాష్ట్ర ప్రజలకు అంకిత భావంతో పని మన పవన్ కళ్యాణ్ గారు. నా ప్రయాణంలో జనసేన పార్టీలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఎక్కడ చూసినా కూడా, నేను ఇప్పుడే ఉదయ్ శ్రీనివాస్ గారికి చెప్తున్నాను, ఏ గ్రామంలో ఏ జిల్లాలో వెళ్ళినా సరే జన సైనికుల అభిమానం ఎవరితో కూడా పోల్చుకోలేము. మనస్ఫూర్తిగా అభిమానం, ఒక ఆలోచన, ఒక విధానం, ఒక నిబద్ధత, నిజాయితీగా మెలగాలి సమాజంలో. మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మనం కష్టపడి పనిచేయాలని పదే పదే వాళ్ళు ఒకే ఒకే ఆలోచనతోటి ముందుకు అడుగేస్తూ ఉంటారు. పదవుల కోసం కాదు, ఎలక్షన్ల కోసం కాదు, రాష్ట్రం కోసం, సమాజం కోసం, మార్పు కోసం ప్రశ్నించే మనస్తత్వం మీలో రావాలని ఎంత కష్టపడ్డారో పవన్ కళ్యాణ్ గారు, దాన్ని నిలబెట్టుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. ఈ రోజున ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం, ఎంపీగా ఎన్నుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఆయన పడిన కష్టానికి మీరందరూ కూడా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. మీరు పడిన కష్టాలు వర్ణాతీతం. ఎందుకంటే గ్రామ స్థాయిలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఆ రోజు ఒక జనసేన పార్టీ ఎగరే జెండా ఎగరేయాలంటే ఎగరనిచ్చే వాళ్ళు కాదు. ఒక దిమ్మ కట్టాలంటే కేసులు పెట్టేవాళ్ళు. మన నాయకులు ఎంతో మందిని హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు, లాఠీ చార్జీలు చేసేవాళ్ళు, సోషల్ మీడియాలో అయితే ఊహించని విధంగా ఇబ్బంది పెట్టారు. వీటన్నింటినీ అధిగమించుకుని మనం ఐదు సంవత్సరాలు కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వచ్చాం. ప్రతి కార్యక్రమంలో కూడా ఒక పట్టుదల ఉండేది. మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి దగ్గర అవ్వాలని ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని ప్రభుత్వం అడ్డుకుంటుంటే ప్రతి జిల్లాలో కూడా మన జన సైనికులు నిలబడే వాళ్ళు వాళ్ళే పాపం సొంతంగా పెట్రోల్ కొట్టించుకుని బైకుల మీద జెండాలు కట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకోవడానికి కోసం ఎన్నిసార్లు రాజమండ్రి ఎయిర్పోర్ట్లో అద్భుతంగా స్వాగతం పలికేవారో మీ అందరూ చూశారు. ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా మన కేకే తోడుకుండేవాడు. ఆ రోజు నాకు బాగా గుర్తు, దుర్గేష్ గారికి రాత్రి ఫోన్ చేసి ఆ రోజున్న రోడ్ల పరిస్థితి, గుంతలు పూడ్చుకోలేని పరిస్థితి, ప్రభుత్వం నుంచి ఎవరు స్పందించకపోతే మొట్టమొదటి కార్యక్రమం గుంతలు పూడ్చే కార్యక్రమం ఆ రోజున గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం మనం ప్రారంభించి జనసేన పార్టీ నుంచి మనం ఇక్కడికి చేసాం కార్యక్రమం. ఆ రోజు కూడా ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి రోప్ పార్టీలు పెట్టి ఇబ్బందులు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ప్రోగ్రాం దగ్గర రానియకుండా చేయడానికి కోసం ఏ విధంగా ప్రయత్నం చేశారో మీరు చూశారు. ఒరిజినల్గా మనం అనుకుంది బ్రిడ్జ్ దగ్గర చేద్దాం కార్యక్రమాన్ని, అది కూడా మార్చేశారు. ఇటువంటి సందర్భాల్లో నిలబడింది మన జన సైనికులు, అందరికన్నా గొప్పగా నిలబడింది తూర్పుగోదావరి జిల్లా మన వీర మహిళలు. మర్చిపోలేము వాళ్ళ కాంట్రిబ్యూషన్. నిజంగా చెప్తున్నాను, అంటే కవాతు జరిగినప్పటి నుంచి నేను చూస్తున్నాను ఏ విధంగా నిలబడ్డారు. ప్రతి కార్యక్రమంలో కూడా రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా మన వీర మహిళలు పవన్ కళ్యాణ్ గారికి తోడుగా అండగా ఎప్పుడు కూడా సమాజం కోసం నిలబడే వ్యక్తులు. ఎంతో గర్వపడాలి మనం. అటువంటి వ్యక్తుల్ని మనకి జనసేన పార్టీలో మీకు నాయకత్వం అందించే విధంగా, తద్వారా ఒక బాధ్యత, నిజాయితీగా పనిచేయడానికి సమాజానికి, మన ప్రజలకి, మన రాష్ట్రానికి, అంతిమంగా మన దేశం కోసం మనందరం కూడా కష్టపడి ముందుకెళ్ళడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు మనకు చక్కటి వేదిక నిర్మాణం చేశారు. జనసేన పార్టీ అంటే ఈ రోజున రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని చూసి దేశ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా ఆయన్ని గౌరవించారు, కేవలం ఆయన కంట్రిబ్యూషన్, ఆయన నిజాయితీ, పదవుల కోసం కాదు పవన్ కళ్యాణ్ గారు నిలబడింది, మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మన ప్రజల కోసం. స్వార్థం లేని నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈరోజు రాజకీయాల్లో అది కేవలం పవన్ కళ్యాణ్ గారు. నిలబడింది మన కోసం. కష్టకాలంలో పార్టీని బలోపేతం చేసి ఏ విధంగా ప్రజల కోసం ఆయన ప్రతి సందర్భంలో కూడా దెబ్బలు తిన్నారో మీరు చూశారు. కౌలు రైతుల విషయంలో ప్రతి జిల్లాలోనూ మేము కార్యక్రమాలు చేశాం. ఊహించని విధంగా బహుశా ఆరు వందల మంది, ఏడు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారేమో అని అనుకున్నాం. కానీ లెక్కలు తీరా తీస్తే రెండు వేల పైన దాటింది. తూర్పుగోదావరి జిల్లాలోనే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరు నమ్మలేకపోయారు. నలభై రెండు మందికి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఆ రోజున మీటింగ్ పెట్టి లక్ష రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆ కుటుంబాన్ని మనం ఆదుకున్నాం. ఆయన స్వయంగా ఆయన సొంత నిధులు ఐదు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి రాష్ట్రంలో ఉన్న మన రైతుల్ని మనం కాపాడుకుందామని ఆ రోజున ముందుకు వచ్చారు. ఎటువంటి కార్యక్రమాలు చేసామంటే మనం పార్టీకి రేపటి రోజున ఓట్లు పడిపోతాయనో, లేకపోతే రేపటి రోజున మన ఎమ్మెల్యేలు గెలిచిపోతారనో, ప్రభుత్వంలో మన భాగస్వాములు అయ్యి మన మంత్రి పదవులు తెచ్చుకోవచ్చని కాదు మనం చేసిన కార్యక్రమాలు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పార్టీలో మమ్మల్ని అందరినీ పిలిచి చెప్పేది, ఎప్పుడు పదే పదే చెప్పేది, పార్టీని మనం
శాసనసభ్యుల పదవులు, మంత్రి పదవులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మళ్ళీ అందరం కలిసి మేమంతా జన సైనికులు అని చెప్పుకునేలాగా ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే ఇది విషాదభరితమైనటువంటి కార్యక్రమం నుంచి వచ్చింది అయినప్పటికీ కూడా మళ్ళీ మనం ఒకప్పటి జన సైనికులమే, మారలేదు. అందరం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నడిచేటువంటి శ్రామికులమే అనేటువంటి విధంగా, జన సైనికులు వీర మహిళలు అని చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ మనోహర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం అందరి తరఫున. ఈ కార్యక్రమం గతంలో మనందరం కూడా చూసాం. ఈ చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని మనోహర్ గారు రాష్ట్రంలో ఏ మూల ఆ విషాద సంఘటన జరిగినా అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా కుటుంబ సభ్యుల్ని ఓదార్చి పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆ ఐదు లక్షల రూపాయల చెక్కులను అందించినటువంటి సందర్భం మనందరికీ కూడా మళ్ళీ కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవాళ చాలా రోజుల తర్వాత ఇలాంటి కార్యక్రమం ద్వారా ఒక పక్కన వారిని ఓదార్చడం, మరో పక్కన ఏ జిల్లాలో అయితే తొలి నుంచి కూడా అత్యంత మక్కువతోటి ఇక్కడే తిరగాడినటువంటి ప్రదేశంలో మళ్ళీ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి నాదెండ్ల మనోహర్ గారు చూపించిన చొరవకి ఆయనకి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము. నేను చాలాసార్లు చెప్పాను, ఆయన గుంటూరు జిల్లాకి కన్నబెట్టేమో కానీ తూర్పుగోదావరి జిల్లాకి ముద్దు బిడ్డ అనేటువంటి మాటని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మళ్ళీ మనందరం కలిసి కూర్చుని ఈ రకంగా ఇక్కడ ఇవన్నీ భేషజాలు పక్కన పెట్టేసి, పదవులు పక్కన పెట్టేసి మనందరం ఒకటే అనే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వెన్నుముకగా నిలిచినటువంటి సభాధ్యక్షులు, రాజానగరం శాసనసభ్యులు మిత్రులు బలరామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సభ నిర్వహణ చేస్తున్నటువంటి కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ మధ్య కాలంలోనే తౌడా చైర్మన్ గా నియమించబడినటువంటి మన తుమ్మల బాబు గారికి, అదేవిధంగా ఇంతకుముందు చక్కని ప్రసంగాన్ని, అసలు సామాన్యులు రాజకీయాలు ఎంత పైకి రాగలుగుతారు, దానికి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఊపిరి పోస్తారనేటువంటి మాటని స్పష్టంగా చెప్పినటువంటి కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలని ఎల్లప్పుడూ కూడా కష్టపడి నిర్వహించేటువంటి మిత్రులు కేకే గారు, వారిని కూడా ప్రత్యేకంగా మనం చెప్పాలి. కేకే గారికి, చక్రవర్తి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నిటికంటే మించి ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అదేవిధంగా ఇవాళ మళ్ళీ మన జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే, లేకపోతే మనం అధికారంలో ఉండగలిగామంటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజా బాహుళ్యంలోకి తీసుకువెళ్ళగలుగుతున్నామంటే ప్రధాన కారకులైనటువంటి జన సైనికులు ముందు కూర్చున్నారు. మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా రోజుల తర్వాత ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమం, పార్టీగా మనం చేసుకుంటున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచేటువంటి వ్యక్తులు, వారు ప్రమాదవశాత్తు మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చెక్కులు అందించడం అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే ముందు చూపుతోటి ఏర్పాటు చేసినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు చాలా పార్టీలు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయాయి. ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట ఒకటే, నాకున్నటువంటి లక్షలాది అభిమానులు సమావేశాలకు వచ్చి తిరిగి వెళుతూ కొంత ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితులు నేను చూస్తా ఉన్నాను. వారు మరణించడమో లేకపోతే తీవ్రమైనటువంటి గాయాలతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో వారిని ఆదుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందనేటువంటి మాటని వారు నమ్మి ఇలాగా క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక సత్సాంప్రదాయానికి నాంది పలికిన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అందులో భాగంగా ఇవాళ రమారమి ఇరవై ఒక్క చెక్కులు ఇవ్వడానికి ఎక్కడైతేనేమి పక్క జిల్లాలో అయితేనేమి ఇరవై ఒక్క చెక్కులు ఇవ్వడానికి మనోహర్ గారు రావడం, స్వయంగా ఆయన అనేక కార్యక్రమాల్లో బిజీగా ఉన్నప్పటికీ ఇంతకుముందు ఉదయ్ శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా చాలా కీలకమైన శాఖలో శ్రీ మనోహర్ గారు ఉన్నారు. నిరంతరం ముఖ్యంగా ఇప్పుడు హార్వెస్టింగ్ సీజన్.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గురువర్యులు జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి నా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అదేవిధంగా కాకినాడ పార్లమెంటు సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారికి, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి జనసేన అధినేత మహారథులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన పార్టీ ఎప్పుడు సమాజం పట్ల బాధ్యతతో, సమాజంలో ఎవరికి కష్టం వచ్చినా మా వంతు సాయం చేస్తాం అనే దానికి సిద్ధంగా ఉన్నటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే మన జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుంటారో ఆ సభ్యత్వాన్ని కూడా కేవలం సభ్యత్వం తీసుకుంటే దాంతో పాటు వాళ్ళ కుటుంబానికి ఒక జనసేన పార్టీ ఒక మంచి బాధ్యత తీసుకుని కుటుంబానికి రక్షణగా, అదేవిధంగా మంచి సమాజ స్థాపన కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం మన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి మంచి ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వాలు అనేది ఒకటి పెడితే దాంట్లో ఆ రోజు పార్టీలో కేవలం సభ్యత్వం తీసుకున్నాం అనుకున్నారు. దాని వెనుక ఆ కుటుంబానికి ఎంతో రక్షణ కల్పిస్తున్నాం అనే విషయం మనకి ఎలాంటి కష్టం వచ్చినప్పుడు అర్థమవుతుంది. ఎంతైనా మన రాజానగరం నియోజకవర్గంలో గత సంవత్సరం చూస్తే ఇరవై ఐదు వేల క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నాం. ఆ రోజు ఏ కుటుంబానికైనా ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఉపయోగపడుతుందని తీసుకున్నాం. కానీ ఆ యొక్క తీసుకునేటప్పుడే కోరుకున్నాం, భగవంతుడి దయ వల్ల ఈ చెక్ తీసుకునే అవసరం ఎవరికి రాకూడదు, ఈ యొక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ జరగకూడదు, ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మెంబర్షిప్ కంటిన్యూ అవ్వాలని చెప్పి కోరుకున్నాం. అదేవిధంగా చూస్తే ఈ సంవత్సరం కూడా అదే విధంగా అనుకున్నాం. కానీ ప్రమాదవశాత్తు ఎక్కడైతే చనిపోయారో ఈ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నాం, మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నాం. ఆ కుటుంబం ఆ కుటుంబ యజమాని చనిపోతే అప్పులు పాలైపోయి, అదేవిధంగా ఆ కుటుంబానికి పోషణ లేక ఇబ్బంది పడి వాళ్ళ జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో మన పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సహాయంగా వారికి చేదోడు వాదోడుగా ఉండడం కోసం, ఆ బిడ్డలు చదివించుకోవడం కోసం, ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు ఆ కుటుంబాన్ని కొంతకాలం నడుపుకోవడం కోసం ఉపయోగపడుతున్న ఒక మహోత్తరమైన కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా శ్రీ చైర్మన్ గారు, మన పిఎస్సి చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు కలిసి మంచి కార్యక్రమాన్ని పెడితే ఈవేళ ఇరవై ఒక్క కుటుంబాలు మన ప్రాంతంలో నష్టపోయిన కుటుంబాలకి ఈరోజు ఆ యొక్క ఆర్థిక సహాయం చైర్మన్ గారి చేతుల మీదుగా అందడం అనేది ఒక రకంగా బాధాకరమైనప్పుడు కూడా కష్టంలో ఓదార్పుగా ఉండడం కోసం అది సంతోషంగానే మనం భావించాలి. ఆ చక్కెర ఇవ్వడం మన నియోజకవర్గంలో పెడుతున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ ఎప్పుడు ప్రజల పట్ల, జన సైనికుల పట్ల, జనసేన కుటుంబం ప్రతి కుటుంబ సభ్యుల పట్ల, ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల బాధ్యత వ్యవహరిస్తుంది, బాధ్యత వాళ్ళకి ప్రతి సదుపాయాన్ని ఏర్పాటు చేస్తుంది. కష్టం.